ఆ థ్రెట్ నాకు ఇంటూ 1000 అయిందండి.
1000?
ఎందుకంటే నాకు రౌడీ ఫోన్ చేశాడు, చెప్తున్నా కదా మీకు. డైరెక్ట్గా రౌడీ నుంచి నాకు కాల్ వచ్చింది హైదరాబాద్లో. రమ్మంటున్నాడు అన్న మిమ్మల్ని. ఒక అమ్మాయి ఎలా వెళ్తుందండి రౌడీ దగ్గరికి? నాకు అర్థం కాదు.
మదర్.
మదర్ ఇప్పుడు రమ్మంటున్నాడు అంటే, ఇప్పుడు నేను వస్తానమ్మా, ఇప్పుడు పెద్ద మనిషి అయితే నేను వస్తానమ్మా, మీ ఫాదర్ని తెచ్చుకో మాట్లాడదాం అంటే ఒక ఎత్తు. బాబు బాధపడిండు, బాబు బాధపడితే నాకు బాధ వేస్తుంది రా అంటే ఏంటది? కుదరదు కదా సుధీర్ గారు.
అవును.
ఇప్పుడు నేను ఎంత మందికి అగెనిస్ట్లో ఉన్నానో you have no clue, చెప్తున్నా కదా.
ఓకే.
ఈ రోజున నేను మాట్లాడుతున్న దానికి హిందూ అని చెప్పుకునే వాళ్ళందరికీ చెప్తున్నా నేను, మీరెళ్ళి దేవుళ్ళకి దండాలు పెట్టి ఇంటికి వచ్చేయటం కాదు. గోమాత అనేది మన హిందూయిజంలో ఒక పార్ట్. దాన్ని మరి ఆ ఏరియా వాళ్ళు ఏం సేవ్ చేస్తున్నారో నాకు తెలీదు. అసలు ఒక గుడి ఉండిద్ది, హైలైట్ ఏంటి తెలుసా సుధీర్ గారు? గోమాతల్ని ఇలా రోడ్డు మీద పట్టుకుంటే వాళ్ళని తీసుకొచ్చి గో సంరక్షణ సమితికి ఇవ్వాలి. That's the rule.
అవునవును.
వీళ్ళదే అది, మహేష్ వాళ్ళ ఫాదర్ది అది.
2. ఓహ్!
తీసుకుంటారు, మేము సంరక్షిస్తాం అంటారు.
హ్మ్.
2-3 డేస్ తర్వాత మళ్ళీ పంపిస్తారు. ఇక్కడ ఒక అసలు అమేజింగ్ బిజినెస్ మ్యాన్ అండి ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ తెలివి లీగాలిటీతో ఉన్న బిజినెస్లో పెట్టినా ఆయన సక్సెస్ అయ్యేవాడు.